ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 54వ అధ్యాయం. ఇది రామరాజ్యం ముగింపు కాదు, ఒక కొత్త ఆరంభం. ధర్మం యుగాల మీదుగా ఎలా నిలబడిందో, ఆ ధర్మాన్ని రాముడు తన వారసుల్లో ఎలా నాటాడో ఈ అధ్యాయం చెప్తుంది. 1. రాజభవనంలోనూ ధర్మసభలోనూ. ఒక సాయంత్రం అయోధ్యలోని రాజసభలో దీపాల వెలుగులు మెరుస్తున్నాయి. రాముడు సభలో కూర్చుని అన్నాడు, మన రాజ్యం స్థిరంగా ఉంది. కాని ఇది కేవలం నిబంధనలతో కాదు, విలువలతో నిలవాలి. నాలుగవ తరం వచ్చినా ఈ ధర్మరాజ్య పునాది కదలకూడదు. భరతుడు నమస్కరించి అన్నాడు, అన్నా, ధర్మం అంటే కేవలం గ్రంథం కాదు కదా? రాముడు చిరునవ్వు నవ్వి చెప్పాడు, అవును భరత, ధర్మం అంటే ఇతరుల మనసుని అర్థం చేసుకుని వ్యవహరించడం. ధర్మం పుస్తకాల్లో రాయబడుతుంది, కాని జీవితం దాన్ని రక్తంతో రాస్తుంది. సీతమ్మ పక్కనే కూర్చుని నిశ్శబ్దంగా వింటోంది. ఆమె నిశ్శబ్దం కూడా శబ్దంలా మారింది. ఎందుకంటే ఆ నిశ్శబ్దంలో తల్లి, భార్య, రాణి మూడు రూపాల సమతుల్యం ఉంది. 2. ధర్మపాఠం గురుకులంలో. ఒకరోజు రాముడు లవకుశులను చూసి అన్నాడు, మీరు కేవలం యుద్ధాన్ని నేర్చుకోవద్దు, మాటలలో శాంతి, చేతిలో న్యాయం నేర్చుకోండి. లవకుశులు తలవంచి అన్నారు, అయ్యా, మీరు మాకు నేర్పినదేదైనా ఒక మాటలో చెప్పాలంటే అని అడిగాడు. రాముడు సున్నితంగా అన్నాడు, ధర్మం అంటే ఎవరికీ బాధ కలగకుండా సత్యాన్ని నిలబెట్టడం. వాల్మీకి మహర్షి దూరం నుంచి అన్నాడు, రామా, నీ మాటల్లో గీత, నీ జీవితంలో శాస్త్రం కనిపిస్తున్నాయి. రాముడు నవ్వి అన్నాడు, ఆ రెండు భగవంతుని సంకల్పం మాత్రమే, నేను సాధనం మాత్రమే. 3. ఉత్తరకాండ పాఠాల జ్ఞాపకం. ఒక రాత్రి రాముడు చంద్రకాంతి కింద తోటలో నడుస్తూ సీతమ్మతో చెప్పాడు, మన జీవితం యుద్ధాల కంటే పరీక్షలతో ఎక్కువగా నిండిపోయింది సీత. ప్రజల విశ్వాసం కోసం మన హృదయం ఎన్నిసార్లు నశించిందో నీకే తెలుసు. సీతమ్మ మృదువుగా నవ్వి చెప్పింది, రామా, మనం నష్టపోయింది ప్రేమ కాదు, మన ప్రేమనే ప్రపంచానికి న్యాయంగా చూపించాం. అది బాధ కాదు, పాఠం. రాముడు తల వంచాడు. అవును సీత, నిజమే. మనం చేసిన ప్రతి త్యాగం తరతరాల ప్రజల మానసిక శాంతికి మార్గమవుతుంది. 4. ప్రజల్లో మార్పు.
ఒక ఉదయం రాముడు మారువేషంలో గ్రామాల చుట్టూ తిరుగుతున్నాడు. ఒక వృద్ధు రైతు పంట పండిన భూమిని చూపిస్తూ తన కొడుకుతో చెప్తున్నాడు, రాముడిచ్చిన నియమాల వల్లే ఈ నీరు మన దగ్గర నిలిచింది. అతను మన రాజు కాదురా, మన బంధువులాంటివాడు. ఆ మాట విని రాముడు మౌనంగా నిలిచిపోయాడు. లక్ష్మణుడు పక్కనే ఉన్నాడు. అడిగాడు, అన్నా, ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నావు? రాముడు మెల్లగా అన్నాడు, ఇప్పుడు నాకు తెలిసింది లక్ష్మణా, రాజు ఎప్పుడు సంతోషిస్తాడో తన పేరు కాకుండా తను ధర్మం మాట్లాడినప్పుడు. 5. వశిష్ఠ మహర్షి ఉపదేశం. రాజసభలో వశిష్ఠుడు అన్నాడు, రామా, నీ పాలన నీతిలో నిలిచింది. కాని ధర్మం నిలవాలంటే భవిష్యత్తు రాజులు నీ మాదిరిగా వినయంగా ఉండాలి. రాముడు తలవంచి అన్నాడు, గురువర్యా, ధర్మం నా బలం కాదు, నా భయం. దాన్ని నిరిచేస్తే రాజ్యం కూలిపోతుంది. వశిష్ఠుడు ఆశీర్వదిస్తూ చెప్పాడు, ఇదే రామరాజ్యం పునాది. రాజు తన శక్తి కంటే ధర్మాన్ని పెద్దదిగా చూసినప్పుడు. 6. రామ సందేశం తరతరాలకు. ఒక రాత్రి లవకుశులు తండ్రి ముందు కూర్చుని అడిగారు, అయ్యా, రామరాజ్యం ఎప్పటికీ నిలవాలంటే ఏం చేయాలి? రాముడు నిశ్శబ్దంగా ఆకాశం వైపు చూశాడు. తర్వాత తలదిప్పి అన్నాడు, రాజ్యం నిలవాలంటే రాజు న్యాయంగా ఉండాలి. కాని రాజు ధర్మంగా ఉండాలంటే ప్రజలు కూడా నిజాయితీగా ఉండాలి. ఆ మాట విన్న లవకుశులు చేతులు జోడించి తలవంచారు. వారిలో కనిపించిన నమ్రత రాముడు తన హృదయంలోని భారాన్ని వదిలేసినట్టయింది. 7. ముగింపు. సాయంత్రం సమయంలో అయోధ్య ఆకాశం ఎర్రటి సూర్యాస్తమయంతో మెరుస్తోంది. రాముడు తోటలో నడుస్తూ మెల్లగా అన్నాడు, ఈ రాజ్యం నాది కాదు, ఇది ప్రజలది. నా పేరు మరిచినా పర్వాలేదు, నా ధర్మం మాత్రం మర్చిపోకూడదు. హనుమంతుడు పక్కనే ఉన్నాడు. కళ్లల్లో కన్నీళ్లు మెరుస్తూ అన్నాడు, ప్రభూ, నీ పేరు మర్చిపోగలిగేవారు లేరు. ఎందుకంటే నీ పేరు కాదు, నీ నీతి మన హృదయాల్లో ఉంది. ఈ అధ్యాయం సారం. రామరాజ్యమంటే కేవలం రాజ్యం కాదు, విలువల పాఠశాల. ధర్మం పుస్తకంలో కాదు, మన ప్రవర్తనలో ఉండాలి. ప్రజలు సంతోషంగా ఉంటే రాజు ధర్మపరుడు అవుతాడు. త్యాగం నొప్పి కాదు, పాఠం. సత్యం మాట్లాడినవాడు దేవుడికి దగ్గరగా ఉంటాడు. ఇది విష్ణుపురాణం 54వ అధ్యాయం. ధర్మం ఎలా తరతరాలకు వారసత్వంగా మారిందో చెప్పిన పవిత్ర కథ.
తరువాయి భాగంలో మనం వినబోయేది 1. లవకుశుల ధర్మయాత్ర, 2. రామకథ ప్రజాపాఠం మరియు రామరాజ్యం చివరి సంధ్య. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam WhatsApp channel link ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓం నమో నారాయణాయ.